Hello everyone, welcome to Hobbies with Harini. మామిడికాయ సీజన్ వచ్చేసిందండి. ఫస్ట్ వచ్చే పచ్చి మామిడికాయలతో టేస్టీగా ఆవకాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో నేను చూపిస్తాను. ఈ పచ్చడి సేమ్ ఆవకాయ పచ్చడిలాగే టేస్ట్ అలాగే ఉంటుంది, కానీ ముక్క మాత్రమే కొంచెం తొందరగా మెత్తపడుతుంది. ఈరోజు నేను ఈ వీడియోలో క్లియర్గా టెంక చితక్కుండా ముక్కలు నీట్గా ఎలా కొట్టుకోవాలో, అలాగే ఆవకాయ పచ్చడికి కరెక్ట్ కొలతలతో టేస్టీగా సింపుల్గా ఫస్ట్ టైం ఆవకాయ చేసేవాళ్ళు కూడా ఈ రెసిపీ ఫాలో అవ్వండి, చాలా బాగా కుదురుతుంది మీకు. ఈ పచ్చడి కోసం టెంకె కొంచెం గట్టిగా ఉండి బాగా పులుపున్న కాయ అయితే గనక మనకు ఆవకాయ టేస్ట్ బాగుంటుంది. నాకు వెజిటబుల్ షాప్లో కేరళ ఆమ్లెట్ కాయ అని ఇచ్చారండి. ఇది టెంక గట్టిగా ఉంది, అలాగే పులుపు కూడా చాలా బాగుంది. బెంగళూరులో అయినా చాలా ఈజీగానే దొరికింది. మీరు కావాలి అనుకుంటే ఈ కాయ ట్రై చేసి చూడండి, పికిల్ టేస్ట్ చాలా బాగా వస్తుంది. దీన్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. దీనికి కాయ పెద్దదైతే గనక ఇలాగా మార్కింగ్ చేసుకోండి. ఒకవేళ మీరు తీసుకున్న కాయ చిన్నదైతే దానికి తగ్గట్టుగా కట్ చేసుకోండి. టెంక కూడా మీకు కట్ అయ్యేటట్టుగా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది పచ్చడిది. ఒకవేళ టెంక గనక కట్ అవ్వకపోతే మీకు వదిలేసేయండి. ఇది కట్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త, టెంక మాత్రం చితకనివ్వద్దండి. ఇలాగా తీసి మధ్యలో ఉన్నది కూడా సొన తీసేసి క్లియర్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని తర్వాత వీటిని మళ్ళీ నైఫ్తో కట్ చేసుకోండి చిన్న చిన్న ముక్కల కింద. ఇవి కట్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్త అండి, షార్ప్ నైఫ్ యూస్ చేస్తున్నారు కదా, చేతులు కట్ చేసుకోకుండా జాగ్రత్తగా ముక్కలు కొట్టుకోండి. మీకు ముక్కలు అనేవి ఎలా కుదిరితే అలా కొట్టుకోండి. టెంక గనక మరీ ముదురుగా ఉంటే కొంచెం కష్టం అవుతుంది, లేతగా ఉంటే గనక కట్ అయిపోతుంది. ఇలా ముక్కలన్నీ ఈక్వల్ సైజులో ఉండేటట్టుగా ముక్కల్ని రెడీ చేసి పెట్టుకుందాము. మనకు కొలత కోసం ఒక కప్పు అని తీసుకోండి. ఆ కప్పుతో 6 కప్పులు ముక్కలు రావాలండి. మీరు ఏదైనా ఒక కప్పు అని కొలత తీసుకోండి, అదే కప్పుతో కారము అలాగే ఆవపిండి మెంతిపిండి వేసుకోవాలి. ఆవపిండి మెంతిపిండి ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే నేను చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈ పచ్చళ్ళ సీజన్లో చాలా ఈజీగా ఉంటుంది పచ్చళ్ళు కలుపుకోవడానికి. దీనికోసం 3 కప్పులు ఆవాలు అలాగే 1 కప్పు మెంతులు తీసుకోవాలి. మెంతుల్ని మాత్రం బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మంచి అరోమా రావాలండి మెంతుల్లో నుంచి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతులు కనుక మీరు ఫ్రై చేయకపోతే కనుక మనకి పచ్చడి టేస్ట్ బాగోదు. ఇదిగోండి ఇట్లా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలరు రావాలి. వచ్చాక 3 కప్పులు ఆవాలు వేసుకుందాం ఇందులో. ఇంకా చాలండి మెంతులు. లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఇందులోనే 3 కప్పులు ఆవాలు వేసుకోవాలి.
ఆవాలు వేశాక లో ఫ్లేమ్లో 1-2 నిమిషాలు ఫ్రై చేస్తే చాలు. ఆవాలు మరీ ఎక్కువేం ఫ్రై అవ్వక్కర్లా. కొంచెంగా ఉప్పు కూడా వేస్తున్నాను నేను, రాక్ సాల్ట్, ఇది ఆప్షనల్ అండి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా ఆరనివ్వాలి. ఆరనిచ్చాక మిక్సీలో వేసుకుని ఫైన్ పౌడర్, మీకు ఎంత ఫైన్గా పౌడర్ అయితే గనక అంత ఫైన్గా చేసుకోవాలి. ఈ ఆవపిండి మెంతిపిండి ఇదిగోండి మనకి రెడీ అయిపోయింది. మీకు పచ్చడికి యూస్ చేయగా ఎక్కువగా ఉంటే గనక దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, కావాలి అంటే వేరే పచ్చళ్ళలోకి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ ముక్కలు 6 కప్పులు మామిడికాయ ముక్కల్లోకి 1 టీ స్పూను నేను పసుపు వేస్తున్నాను. నేను తీసుకున్న కప్పు చూపిస్తాను మీకు. ఇదిగోండి, నాకు ఈ కప్పుతో 6 కప్పులు వచ్చినాయి. దీనిలోకి ముక్కలు కూడా ఫుల్గా ఉండాలండి. ఇలాగా ఇదిగోండి, ఇలా కొలత తీసుకోండి, ఏదో ఒక కప్పు అని. ఇలా 6 కప్పులు ముక్కలు తీసుకున్నాక ఇందులోకి పసుపు వేసి కలిపాక ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది నువ్వుల నూనె అయితే టేస్ట్ బాగుంటుంది. 2 కప్పులు ఆయిల్ వేసి ఈ ముక్కలకి ఆయిల్ అంతా పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ ఎంత బాగా ముక్కలకి పడితే మనకి మిగిలిన కారం పొడి అలాగే మనము ఆవపిండి మెంతిపిండి వేసినప్పుడు అన్నీ బాగా మిక్స్ అవుతాయి. సేమ్ అదే కప్పుతో 3/4 కప్పు రాక్ సాల్ట్ని మనము పౌడర్ చేసుకోవాలి. ఇదే వెయ్యండి, మీరు పింక్ సాల్ట్ కానీ లేకపోతే టేబుల్ సాల్ట్ కానీ వెయ్యొద్దు, పచ్చళ్ళకి టేస్ట్ బాగోదు. కల్లుప్పు తీసుకుని మనం మిక్సీలో గనక గ్రైండ్ చేసుకుంటే ఇలాగ పౌడర్ అవుతుంది, 3/4 కప్పు అది. అలాగే ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవపిండి మెంతిపిండి ఉంది కదా, అది ఒక 3/4 కప్పు, 3/4 కప్పు సేమ్ అదే కప్పుతో తీసుకున్నాక 1 కప్పు రెడ్ చిల్లీ పౌడర్ అండి. బాగా మంచి కారం కలరు ఉన్న పౌడర్ అయితే గనక మనకి టేస్ట్ బాగుంటుంది, పచ్చడి టేస్ట్. మీరు చూసి మీకు ఏ బ్రాండ్ కావాలి అనుకుంటే ఆ బ్రాండ్ యూస్ చేసుకోండి. ఇలా అన్నీ వేసినాక క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలు ఒక 10-15 ఇలా క్రష్ చేసి వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ముక్కలకి కారము, ఆవపిండి, మెంతిపిండి, ఆయిల్ అంతా పట్టేటట్టు మనం మిక్స్ చేసుకోవటమేనండి. ఇంకా ఇలాగా అంత బాగా మిక్స్ చేసుకున్నాక నీట్గా కావాలి అనుకుంటే మీరు చేత్తో మిక్స్ చేసుకున్నా కూడా ఇంకా బాగా కలుస్తుందండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి దీన్ని నెక్స్ట్ డే ఒక్కసారి మీరు మళ్ళీ మిక్స్ చేయండి ఇలాగే. అలాగే ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టేటట్టు మిక్స్ చేసుకున్నాక థర్డ్ డే మనం పికిల్ రెడీ అయిపోతుంది, యూస్ చేసుకోవచ్చు. ఇలా సైడ్ ఒక టిష్యూతో కానీ డ్రై క్లాత్తో కానీ కొంచెం తుడిచి నీట్గా మూత వేసి దీన్ని ఊరనిద్దామండి. ఇప్పుడు మనం థర్డ్ డేకి మన పికిల్ రెడీ అయిపోతుంది. ఇలాగా మూత పెట్టి మనం వదిలేయాలి.
నెక్స్ట్ డే మాత్రం ఒక్కసారి మీరు బాగా మిక్స్ చేసుకోండి. మళ్ళీ ఈ ముక్కలకి ఉప్పు, కారం, ఆయిల్ అంతా పట్టేటట్టు మిక్స్ చేసుకోండి సెకండ్ డే. థర్డ్ డేకి ఇదిగోండి మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఆయిల్ అంతా పైకి ఫ్లోట్ అయ్యింది అంటే గనక మన పికిల్ మనకి కొలతలతో కరెక్ట్గా కుదిరినట్టు లెక్కండి. ఇదే మ్యాంగో పికిల్కి సీక్రెట్. ఇలా ఆయిల్ అంతా పైన ఫామ్ అయింది అంటే గనక మనం తీసుకున్న ముక్కలు, ఆయిల్, అలాగే ఆవపిండి, మెంతిపిండి అన్నీ కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఇది సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయిందండి మనకు ఆవకాయ పచ్చడి. ఉప్పు కరెక్ట్గా తెలియాలి అంటే కనుక మీరు రైస్లో కొంచెం మిక్స్ చేసుకుని తిని చూడండి. దాన్ని బట్టి మీరు ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకు అంటే కాయ పులుపుని బట్టి కూడా మనకి ఒక్కొక్కసారి ఉప్పు అనేది ఎక్కువ తక్కువ అవుతుంది. నాకైతే కనుక కరెక్ట్గా సరిపోయిందండి. మీరు చూసి కొంచెంగా ఉప్పు పడితే కనుక అడ్జస్ట్ చేసుకోండి. మన ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది ఫ్రిడ్జ్లో అయితే కనుక 2-3 నెలలు నిలవ ఉంటుందండి. బయట కూడా నిలవ ఉంటుంది. ఫస్ట్ కాయలు కాబట్టి ముక్క మాత్రమే కొంచెంగా మెత్తపడుతుంది అంతే. మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.